నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
దేశం కోసం ప్రాణత్యాగం చేసిన మిర్యాలగూడకు చెందిన వీరజవాన్ మురళి నాయక్ కు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శనివారం రాత్రి ఘనంగా నివాళులు అర్పించారు. స్థానిక గాంధీ విగ్రహం నుండి అమరవీరుల స్తూపం వరకు కొవ్వొత్తులతో ప్రదర్శన ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ శంకర్ నాయక్, ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డిలు పాల్గొని మురళి నాయక్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కేతవత్ శంకర్ నాయక్, ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డిలు మాట్లాడుతూ పాకిస్తాన్లో జరుగుతున్న యుద్ధంలో వీరోచితంగా పోరాడుతూ వీర మరణం పొందిన గిరిజన బిడ్డ మురళి నాయక్ త్యాగం మరవలేనిదని కొనియాడారు. వారి ఆశయ సాధన కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు.
మిర్యాలగూడ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ తరఫున మురళీ నాయక్ గారికి భారీ ఎత్తున నివాళులర్పించడం, ఆ దాంట్లో ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదుల చర్యలో పాల్పడి ఆయన మరణించినందుకు గాను ఒక గిరిజన బిడ్డగా మనందరం గర్వించదగ్గ విషయం.
దాన్ని పక్కన పెట్టుకో.
అలాగే ఆ కుటుంబాన్ని కూడా ప్రభుత్వం కానీ ఇటు మనందరం కలిసి కూడా ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత మనందరిపైన, భారతీయులపైన ఉన్నది. ఎట్టి పరిస్థితులు ఆ ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆ కుటుంబానికి అన్ని విధాల ఒక గిరిజన బిడ్డ కాబట్టి పేదలు ఏదైతే ఆ కుటుంబంలో కూలీనాలి చేసుకొని బతుకుతున్నారని తెలిసింది. అలాంటి కుటుంబాలు పోయి అక్కడ ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి దాంట్లో పాలు పంచుకున్నందుకు మనందరం గర్వదగ్గ గర్వించాలా. ఆ కుటుంబాన్ని కూడా మనం అదేవిధంగా అటు భారత పౌరులుగా మనందరం ఆ కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. కాబట్టి ఇలాంటి ఉగ్రవాద చర్యలను మనందరం కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా, కులాలు మతాలకు అతీతంగా మనందరం ఈ ఉగ్రవాదం నిర్మూలించడంలో మనందరం ఏకతాటిపైన మన జవాన్లకి, చనిపోయిన జవాన్లకు నివాళులర్పుతూ ఉన్న జవాన్లందరికీ మనం బాధ్యత బాధ్యతగా వాళ్ళందరికీ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ thank you, ధన్యవాదాలు.
ఆయన ఆయన.
ఇది మామూలు మాట కాదు. ఎందుకంటే దేశం కోసం మృతి చెందిన ఆయన ఇలా ఒక బీద కుటుంబంలో గిరిజనుడు, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా చాలా బీదవారు కనబడతా ఉన్నారు. ఇలా భారతదేశం కోసం అతని త్యాగం మరవలేనిది. ఒక గిరిజన బిడ్డగా అందరూ అభినందించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఇలా పాకిస్తాన్ వాళ్ళు కొంతమంది ఉగ్రవాదులు మన భారతదేశంలో జొరబడి ఇరవై ఏడు ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్న సంగతి మీ అందరికీ తెలుసు. దానికి ఇవాళ చాలామంది మన దేశంలో వీర జవాన్లు చాలామంది పోరాటం చేస్తాం, వీరచిత్త పోరాటం చేస్తూ ఉన్నారు. ఇలా మనందరం కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి మద్దతు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా వారి కుటుంబంలో వారందరికీ, వారి ఎవరు చనిపోయిన కుటుంబాలందరికీ కూడా వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాం. మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం. కాబట్టి ఈరోజు మురళీనాయక్ గారి ఏదైతే ఆత్మకు శాంతి కలగాలని ఇవాళ మన అందరం కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షాన పెద్ద ఎత్తున ర్యాలీ తీయడం జరిగింది. అదేవిధంగా వారి కుటుంబంలో వాళ్ళందరికీ కూడా ప్రగాఢ వాళ్ళందరికీ సంతాపం తెలుపుతా ఉన్నాం. అతనికి వారి కుటుంబానికి ధైర్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనం వారందరికీ కూడా కుటుంబంలో కూడా వారందరికీ ధైర్యం చెప్పి మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, మన జగన్ గారు, మాజీ ముఖ్యమంత్రి గారు అందరూ పోయి వారి కుటుంబాన్ని ఓదార్చడం జరిగింది. కాబట్టి ఇలా మనందరం కాంగ్రెస్ పార్టీ పక్షాన మనందరం కూడా ఈ ఉద్యోగ సంఘాలు తర్వాత మనందరం కూడా ఇలా సంతాపాన్ని ప్రకటిస్తూ వారి కుటుంబాన్ని కూడా మన అండదండగా నిలవాలి. అదేవిధంగా యుద్ధం జరుగుతుంది కాబట్టి మనం కాంగ్రెస్ పార్టీ పక్షాన మన అందరం కూడా మనోధైర్యం చెప్పాల్సిన అవసరం ఉంది ఈరోజు జవాన్లందరికీ కూడా. అదేవిధంగా ఇలా బీజేపీ వాళ్ళు ఏదో దీన్ని మసిపూసి మారేడుకాయ అని చేస్తూ ఉన్నారు. మనం కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆరు నుంచి నాటి నుండి నేటి వరకు జవహర్లాల్ నెహ్రూ గారు మొదలు పెడితే.